సమాజంలో తిరగటానికి అర్హత లేనటువంటి సీమరాజా అనే ఒకడు ముఖ్యమంత్రి పక్కన నుంచుని భుజమే చెయ్యేసి ఫోటో దిగితే.
నేను సమాజంలో తిరగకూడదా? నీలాంటి చీడ పురుగులు సమాజంలో తిరగకూడదు పేరునని తుత్తుమని కళ్ళ సందులో గాలి వేసుకొని వచ్చి మాట్లాడేది కాదు. చంద్రబాబు నాయుడు గారినే కాదు, నేను అవసరమైతే అన్న కోసం మోదీ గారిని కలుస్తా, అన్న ఆదేశాలు ఇచ్చి ట్రంప్ నైనా కలుస్తారా? నువ్వే.
కలుస్తావురా నువ్వు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీని కలుస్తావు, ట్రంప్ని కలుస్తావు, చంద్రబాబు నాయుడిని కలుస్తావు, లోకేష్ అన్నని కలుస్తావు. ఒక జగనన్నను మాత్రం కలవు. జగనన్నతో ఒక ఫోటో పెట్టరా, జగనన్నను కలవరా, పేర్ని నాని అన్న కిట్టు చేసిన అక్రమాలు ఏదో చెప్పరా అని అంటే అయిలా. మనకు తెలిసింది ఒకటే, గొడ్ల భుజాన్ని వేసుకొని తిరగడము, జగనన్న బాబాయిని చంపేశాడని చెప్పి చెప్పడము. 18 నెలలు పూర్తి అయిపోయింది, 19 నెలలు అంటే 2 సంవత్సరాలు. ఇంటికి కూడా బీకలేకపోయారు మీరు. ఆ మాట అడిగితే మళ్ళీ తప్పు, ఇంటికి బీకడం అని అంటే తప్పు కాదురా. ఇప్పుడు పబ్లిక్ లో తిరిగేది పేర్ని నాని అన్న తిరుగుతున్నాడా, నువ్వు తిరుగుతున్నావా? అధికారంలో ఉండి కూడా తమరు టీడీపీ ఆఫీసులో ఏడా హైదరాబాద్ ఎల్వి ప్రసాద్ పక్కన కిందకి రావాలంటే గంట పడుతుంది కదా. ఇద్దరు సెక్యూరిటీ గార్డులు ఉండాలి నీకెప్పుడు, నీకున్న ఆర్పీ గారికి. పబ్లిక్ గా తిరగలేరు. వెనకాల వైఎస్ఆర్సీపీ ఆ ఎంబ్లమ్స్ లేనిదే, వైఎస్ఆర్సీపీ కటౌట్ లేనిదే మనం మాట్లాడలేము. ధైర్యం గురించి నువ్వు మాట్లాడతావు, అసలు పిరిగి నా కొడుకురా నువ్వా? పబ్లిక్ గా ధైర్యంగా పసుపు కండువా వేసుకొని టీడీపీ కోసం పనిచేయలేనటువంటి పిరికినా కొడుకువి నువ్వు, సరేనా? ఏం పీకారు, ఏం చించారు, సీజ్ the ship అన్నారు. బియ్యమన్నీ పేర్ని నానన్నయ్యి, బియ్యమన్నీ వైసీపీ వాళ్ళయ్యనన్నారు. ఏదే నిజ నిరూపణ? ఏదే బాబాయ్ గొడ్డల గురించి నిజ నిరూపణ? ఏదే కోడికత్తి గురించి నిజ నిరూపణ? ఏదే ఆ లిక్కర్ కేసులో వాళ్ళందరినీ ఏం చేశారు? లిక్కర్ దొరికింది కదా, వైసీపీ వాళ్ళదన్నారు కదా, ఏం చేశారు వాళ్ళని? ఒరే నీకు డబల్ డ్రామాలు ఆడబాక, నువ్వెంత పిరుకోడో తెలుస్తున్నది. ఫ్యూచర్లో నీ దగ్గర ఏమేమి ఆధారాలు ఉన్నాయో అవన్నీ సుమోటోగా తీసుకొని నిన్ను గౌరవ మర్యాదలు ఇస్తూ నీకు, ఎందుకంటే వైఎస్ఆర్సీపీ అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి కాబట్టి నువ్వు అధికార ప్రతినిధి అంతర్జాతీయ, వైసీపీ కండువాలు వేసుకొని వెనకాల ఎంబ్లం పెట్టుకుని మాట్లాడావు కాబట్టి నువ్వు టీడీపీ సొత్తు కాదు, నువ్వు మా వైఎస్ఆర్సీపీ సొత్తు. కాకపోతే వైఎస్ఆర్సీపీలో రెబల్ క్యాండిడేట్ నువ్వు. అంటే పార్టీలో నుండే పార్టీని తిడుతూ, అన్నం తిడుతూ, పార్టీని భ్రష్టు పట్టిస్తూ, పార్టీలో ఉండే నాయకుల్ని నీచాతి నీచంగా మాట్లాడుతున్నటువంటి నీలాంటి వైఎస్ఆర్సీపీ రెబల్ కుక్కలకు ఎలాంటి సమాధానం చెప్పాలో ఒక 2 ఏళ్లు వెయిట్ చేయి అంతే. ఇప్పుడు చేస్తే ఇల్లీగల్గా ఉంటుంది అది. నీకు పూర్తి సినిమా అర్థం కావట్లేదు ఇంకా.
వాళ్ళు ఇచ్చే నెలకు 25,000 రూపాయలకి దేనికి రా అవంతరం మాట్లాడతావు? టీడీపీ వాళ్ళ దగ్గర 25,000 రూపాయలు జీతానికి పనిచేస్తున్న కుక్కవరా నువ్వు? రేయ్ రా, రే దమ్ము ధైర్యం ఉంటే ప్రమాణం చేస్తాను నేను కాణిపాకంలో రూపాయి లేకుండా రూపాయి తీసుకోకుండా వైఎస్ఆర్సీపీకి పనిచేస్తున్నటువంటి నికరమైనటువంటి అభిమానిని నేను. నువ్వు ప్రమాణం చేద్దురారా? నువ్వు కానీ ఆర్పీ కానీ మాకు రూపాయి ఇవ్వరు, టీడీపీ నుంచి రూపాయి తీసుకోవటం లేదు, ఐటీడీపీకి మాకు సంబంధం లేదని చెప్పి రా. లుచ్చా మాటలు మాట్లాడుతూ కూర్చుంటావు, లుచ్చా ఆరోపణలు చేస్తూ కూర్చుంటారు మీరు. ఏదిరా రా, నువ్వు దమ్ముంటే పేర్ని కిట్టు పేర్ని నాని అన్న నియోజకవర్గానికి రా. వాళ్ళు ఏం అవినీతి కార్యక్రమాలు చేశారో అక్కడ ప్రెస్ మీట్ పెట్టు, దొమ్మకాయ ఉంటే. వాళ్ళు చేసిన అవినీతి కార్యక్రమాల గురించి నువ్వు మోడీకి చెప్పక్కర్లే, ట్రంప్కి చెప్పక్కర్లే, లోకేష్కి చెప్పక్కర్లే. జగనన్న నేను తీసుకోబోతా రేయ్, ఒరే ముడతమొహం వాడా, నేను తీసుకోబోతా జగనన్న కాడికి. పేర్ని నాని అన్న కిట్టు చేసిన అక్రమాల గురించి నీ దగ్గర ఆధారాలుంటే నేను తీసుకెళ్తా జగనన్న దగ్గరికి, నీ సమక్షంలో జగనన్నకి ఎన్ని చూపించు. పేర్ని నాని అన్నని పార్టీ నుంచి బహిష్కరించేద్దాం రా. ఆధారాలు నీ దగ్గర ఉంటే తీసుకొని రా. ఎవరి గురించి అయినా, రోజా గారి రోజమ్మ గురించి అయినా, పేర్ని నాని గురించి అయినా, కొడాలి నానన్న గురించి అయినా, వల్లభనేని వంశీ అన్న గురించి అయినా, ఎవరి దగ్గర.